పాలస్తీనా ప్రజల మీద ఇజ్రాయెల్ దాడులను ఖండిస్తున్నాం. అది కేవలం దాడి మాత్రమే కాదు, ప్రజల మీద ప్రత్యేకించి స్త్రీలు, పిల్లల మీద మానవ హననం జరుగుతూ ఉంది. ఇది అమెరికన్ సామ్రాజ్యవాద ప్రోత్సాహంతో ఈ దాడి సాగుతూ ఉంది. గత 75 సంవత్సరాలుగా తమ ప్రాంతం కోసం, తమ ఇళ్ల కోసం, తమ జాగా కోసం పాలస్తీనా ప్రజలు పోరాడుతూ ఉన్నారు. ఉన్న కొద్ది జాగాని కూడా లేకుండా ఖాళీ చేసేదానికోసం, జాగా మాత్రమే కాదు మొత్తం ప్రజలను ఖాళీ చేసేదానికోసం ఈరోజు సామ్రాజ్యవాదం ప్రయత్నం చేస్తూ ఉంది.
సామ్రాజ్యవాదం ఉన్నంతకాలం యుద్ధాలు తప్పవు. యుద్ధాన్ని ఆపాలని ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానం చేసినప్పటికీ అమెరికా వీటో చేసి మరి ఆ యుద్ధాన్ని కొనసాగిస్తూ ఉంది. అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని ఖండించాలి. దాంతోపాటు మన దేశం భారతదేశం మోడీ అధికారంలోకి వచ్చే వరకు ఎప్పటిదాకా ఏ ప్రభుత్వం వచ్చినా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా పాలస్తీనా ప్రజలకు సంఘీభావం తెలియజేస్తూ ఉంది. పాలస్తీనా ప్రజల వెంట ఉంటా ఉంది. పాలస్తీనా విమోచన పోరాటానికి సంఘీభావం చెప్పింది. కానీ నేడు ఆ సామ్రాజ్యవాదానికి తలొగ్గిన మోడీ ప్రభుత్వం ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తూ ఉంది. ఇది తీవ్రంగా ఆక్షేపణీయం. మోడీ వెంటనే వెనక్కి రావాలని చెప్పేసి మేము ప్రకటిస్తున్నాము.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పాలస్తీనా మీద, గాజా మీద ఇజ్రాయేలు దాడుల్ని ఖండిస్తూ ప్రపంచవ్యాప్తంగా ప్రజల నిరసన తెలుపుతుంది. ఇజ్రాయేలు ఉగ్రవాదుల నుండి పాలస్తీనా ప్రజలని, పిల్లల్ని కాపాడాలని చెప్పేసి మేము కోరుతున్నాము. CCA తరపున ఇక్కడ ఉన్నటువంటి అభ్యుదయవాదులు, ఇక్కడున్న వామపక్షవాదులు, అన్ని పార్టీల వాళ్ళు ఈరోజు మానవహారం నిర్మించాం. ఇది ప్రపంచవ్యాప్తంగా ఈరోజు జరుగుతుంది. దీనికి మద్దతు పలకాలని చెప్తున్నాము. తరువాత భారతదేశం ఇప్పటి వరకు పాలస్తీనాని మద్దతు పలికేటువంటి భారతదేశం ఈరోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం పాలస్తీనా కాకుండా పాలస్తీనాకు వ్యతిరేకంగా ఉగ్రవాదులైనటువంటి ఇజ్రాయేలీలకు మద్దతు పలకడం అనే దాన్ని ఖండిస్తున్నాము.
గత 100 సంవత్సరాలుగా ఇజ్రాయేలీలు పాలస్తీనా దేశంలో ఆశ్రయం పొంది మొత్తం పాలస్తీనాలో పాలస్తీనా ప్రజల జాతి హనన కార్యక్రమానికి పూనుకున్నారు. అది ఈ రోజున పెద్ద ఎత్తున గాజాలో వాళ్ళు పాలస్తీనియల్ని చంపటం, వాళ్ళ హమాస్ పేరుతోటి పసిపిల్లలని కూడా చూడకుండా మొత్తం ఒక జాతి నిర్మూలన కార్యక్రమాన్ని చేపట్టారు. దీనికి అమెరికన్ సామ్రాజ్యవాదులు, బ్రిటన్ సామ్రాజ్యవాదులు వాళ్ళు వత్తాసు పలుకుతున్నారు. దాన్ని వ్యతిరేకిస్తున్నందుకు నిన్న యెమెన్ మీద అక్కడ హైతీల స్థావరాల మీద దాడులు చేశారు. దానికి వ్యతిరేకంగా యెమెన్లో పెద్ద ఎత్తున లక్షలాది మంది ప్రజలు వీధుల్లోకి వచ్చారు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా పాలస్తీనాకి మద్దతుగా సాలిడారిటీ ఉద్యమం నడుస్తున్నది. భారతదేశము, భారత ప్రజలు కూడా పాలస్తీనాకి అండగా ఈ ఇజ్రాయెల్ దురాక్రమణ యుద్ధానికి వ్యతిరేకంగా, అమెరికన్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా కదలాల్సినటువంటి సమయం వచ్చింది. ఇక్కడ భారత పాలక వర్గాలు కూడా ఈ భారత ప్రజల మీద సాగిస్తున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి దమనకాండకు కూడా మనం దమనకాండను కూడా ఖండించవలసిన అవసరం ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు జరుగుతున్నటువంటి పాలస్తీనా సంఘీభావ కార్యక్రమానికి CCA తరపున ఖమ్మంలో మేమందరము కూడా మద్దతు పలుకుతూ పాలస్తీనాకి ఈ మానవహారాన్ని నిర్మించాము. ప్రజలందరూ కూడా పాలస్తీనాకి మద్దతు పలకాలని, ఈ దురాక్రమణ జాతి హనన యుద్ధాల్ని వ్యతిరేకించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
CCA తరపున మేము ఈరోజు పాలస్తీనాకి వ్యతిరేకంగా ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి మారణకాండాన్ని ఖండిస్తున్నామండి. అక్కడ ఉన్న ప్రజలకి, పాలస్తీనాలో ఉన్న వాళ్ళు ఇజ్రాయెల్కి ఆశ్రయం ఇచ్చినందుకు ఈరోజు వాళ్ళు చాలా గొప్ప మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ప్రపంచంలో అందరూ కూడా ఈరోజు ఇజ్రాయెల్ యొక్క వైఖరిని ఖండిస్తున్నాము. మేము కూడా అక్కడ ఉన్న పిల్లలకి, స్త్రీలకి ఆహారం కానీ వైద్యం కానీ అందాలని, వాళ్ళు స్వేచ్ఛగా బతకాలని మేమందరం కోరుకుంటున్నాం. మీరు కూడా మీ ఇళ్లలో అందరికీ, మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ పాలస్తీనాకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ మరణ హోమాన్ని ఆపడానికి మన వంతు కృషి చేయాలని మీ అందరినీ CCA తరపున మేము కోరుకుంటున్నాము.
ఈరోజు గత 4 నెలల నుంచి అక్టోబర్ 7వ తారీఖున ఇజ్రాయిల్ పాలస్తీనాపై మారణహోమం సృష్టించడం మొదలుపెట్టింది. ఆనాటి నుండి నేటి వరకు దాదాపు 20,000 పైచులకు ఎందరో మనుషులని ఇజ్రాయిల్ పొట్టన పెట్టుకుంది. ఒక 70 సంవత్సరాల క్రితం ఇజ్రాయిల్ అనే దేశమే మ్యాప్లోనే ఉండేది కాదు. కానీ నాడు 70 సంవత్సరాల క్రితం పాలస్తీనా ఇజ్రాయిల్కి కొంత స్థలం ఇచ్చింది, అంటే పొట్ట నింపింది. నేడు ఇజ్రాయిల్ పొట్ట నింపిన పాలస్తీన్కే పొట్ట కొడుతుంది. అంతేకాకుండా హమాస్ అని ఉగ్రవాదం పేరుతో చిన్న పిల్లల్ని, మహిళల్ని కూడా వదలకుండా మారణహోమం సృష్టిస్తుంది. ఇలాంటి మారణహోమానికి ఎవరు మద్దతు పలకరు. కానీ మన నేటి కేంద్ర ప్రభుత్వాలు, దేశాధిపతులు ఇలాంటి టెర్రరిస్టులకి మద్దతు పలుకుతున్నారు. అమాయకులకి ఏమాత్రం సహాయం చేయడం లేదు. కాబట్టి దానికి ఈ రోజు మేము దానికి సంఘీభావం తెలపడానికి విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు నేడు ఈరోజు ఖమ్మంలో ఒక ప్రోగ్రామ్ తయారు చేయడం జరిగింది. అందులో సపోర్ట్ చేసిన అందరికీ ధన్యవాదాలు. మరి అదేవిధంగా భారతదేశం మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ నేను ఈ సభాపూర్వకం విజ్ఞప్తి చేస్తున్నా ఏమిటంటే, పుట్టన ఎప్పుడైనా కడుపు నింపిన వారికి మనం కృతజ్ఞతలుగా ఉండాలి. నాడు ఇజ్రాయిల్కి పాలస్తీనా పొట్ట నింపింది, కానీ నేను ఈరోజు ఆ ఇజ్రాయిల్ పాలస్తీనా పొట్ట కొడుతుంది, ఎందరినో కడుపున పెట్టుకుంటుంది. కాబట్టి నేను ఈరోజు సంఘీభావంగా మీ ముందు ఉన్నాను. మీరు కూడా ఎల్లప్పుడూ పాలస్తీనా, గాజా ప్రజలకే నిలబడతారని కోరుకుంటూ నేను మీ మత్తుని ధన్యవాదాలు.
जमात इस्लामी SAO की जानिब से आज जो है पूरी दुनिया एक तरफ खड़ी हुई है और इजराइल और अमेरिका एक तरफ है। इनके जुल्म व सितम पर पूरी दुनिया चीख रही है। यहाँ तक कि वर्ल्ड की अदालत भी जो है जो सुनवाई कर रही है तो इसराइल को ही मुर्द इल्ज़ाम ठहरा रही है और उसको सज़ा मिलनी चाहिए इसराइल को, और ये जुल्म सितम को रोकना चाहिए और पूरी दुनिया मिलकर अवाम एहतजाज करके इस जंग को रोकना और इंसानियत का कत्ल जो हो रहा है उसको रोकने की कोशिश करना। हम इस सिलसिले में जमात इस्लामी और SIO और इन तमाम लोगों के साथ हम भी मुश्तरक हैं और हम भी उनका सपोर्ट कर रहे हैं।
ఖమ్మం నగరం నడిబొడ్డున పాలస్తీనాలో 5,000 మంది చిన్నారుల బలిదానం వారి ఆత్మఘోష చలించి సంఘీభావంగా కాంగ్రెస్ పార్టీ వారికి సంతాపం ప్రకటిస్తూ రాబోయే రోజుల్లో ఇటువంటి మారణ హోమాలు జరగకుండా ఉండాలి అంటే మోడీ ప్రభుత్వానికి చర్మగీతం పాడాలి. సెక్యులర్ పార్టీలటువంటి రాబోయే రోజుల్లో అధికారం ఇచ్చి ఈ యొక్క మారణ హోమాల్ని పాలస్తీనా మృతుల కుటుంబాలకు సంఘీభావంగా తెలియజేస్తూ సామాజిక కార్యకర్త షేక్ అబ్దుల్ రెహమాన్, ఖమ్మం.
నా పేరు మస్తాన్, PDSU Khammam జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు CCA Khammam జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భారతదేశంలో చిన్నారులపై మొత్తం కూడా యావత్ భారతదేశంలో చిన్నారులు చనిపోవడం జరిగింది. ఆ విషయాలపై ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఖమ్మం జిల్లాలో ఖమ్మం జెడ్పీ సెంటర్లో ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. భారతదేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన కాంచి కూడా ఈరోజు చిన్నపిల్లల కాంచి పెద్దల దాకా కూడా మొత్తం కూడా మానవంగా మొత్తం కూడా చనిపోవడం జరుగుతూ ఉంది. దీన్ని మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వమే నరేంద్ర మోడీ మొత్తం కూడా భరించాల్సిన అవసరం కూడా అతనిపై ఉందని చెప్పి ఈ రోజు సందర్భంగా PDSU జిల్లా కమిటీ తరపు నుంచి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఎలక్షన్లలో ఈరోజు మొత్తం కూడా నరేంద్ర మోడీ కళాశాలల్లో మతోన్మాద గుండాలు మొత్తం పెట్టి ఈరోజు టీవీలలో ప్రచారాలు చేసి ఈరోజు ఎంపీ ఎలక్షన్లలో గెలవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని తిప్పికొట్టాలని చెప్పి సందర్భంగా ఇక్కడ ఉన్న భారతదేశ మేధావులను, ప్రజలని, విద్యార్థులను, యువకులను అంతా కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ మతోన్మాదం గుండాలు వీళ్ళు వస్తే మాత్రం భవిష్యత్తులో మనపై మనం తిరుగుబాటు చేయకపోతే మాత్రం ఈరోజు మనలాంటి చిన్నారులు కాదు, మనపై కూడా తుపాకులతో మొత్తం కూడా కాల్చి చంపడానికి వాళ్ళు ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి దీని మీద ప్రజలు, మేధావులు ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తూ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఒకటే మేము తెలియజేస్తా ఉన్నాం, ఈ హోమాన్ని ఆపకపోతే నీ ప్రభుత్వాన్ని కూల్చడానికి కూడా ఈ సందర్భంగా మేము ముందుంటామని చెప్పి ఖమ్మం జిల్లా నుంచి మొదలవుతా ఉంది ఉద్యమం. ఖబర్దార్ నరేంద్ర మోడీ, మీ సంగతి కూడా చూస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.
CPIML new democracy మా యొక్క పాలస్తీనా పైన, ఇజ్రాయెల్ గాజా పైన జరుగుతున్నటువంటి దాడులు ప్రపంచమంతా చలించే విధంగా ఉన్నది. ఇటువంటి దాడులు కార్పొరేట్ పెట్టుబడిదారులకు, సామ్రాజ్యవాదులకు ఉపయోగం తప్ప పేదలకి ఎటువంటి ఉపయోగం లేదు. ఇటువంటి దాడులు వల్ల సామ్రాజ్యవాదులు బలపడేటటువంటి ఆస్కారం ఉంది. వ్యక్తుల మధ్య, ప్రాంతాల మధ్య వైరుధ్యాలు పెట్టి బాంబుల మోత పసిపిల్లలు కూడా చూడకుండా రక్త తర్పణ జరుగుతుంది. ఇటువంటి మరణ హోంకాలను సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా తీవ్రమైనటువంటి ప్రజా ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి యావత్ భారతదేశ ప్రజలంతా కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.